News eighty వన్కు స్వాగతం. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో చిన్నారులతో ముందస్తు రాఖీ సంబరాలు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ రక్షాబంధన్ వేడుకలు జరుపుకుంటారు. ఒకప్పుడు ఉత్తర భారతదేశానికే ఈ వేడుకలు జరిగేవి. క్రమంగా దేశమంతటా వ్యాపించాయి. ఈ నేపథ్యంలో జగిత్యాల పట్టణ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో సిఐ కరుణాకర్, ఆర్ఎస్ఐ మల్లేష్ తమ సిబ్బందితో కలిసి ఓ పాఠశాలకు చెందిన చిన్నారులతో నిత్యం ప్రజలకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా విధుల్లో మునిగి ఉండే సిబ్బంది ముందస్తు రాఖీ పౌర్ణమి వేడుకల్లో పాల్గొని చిన్నారుల చేత రాఖీ కట్టించుకొని వారికి పళ్ళు మిఠాయిలు తినిపించి చిన్నారుల సంతోషంలో పాలు పంచుకున్నారు. ఈనాటి వేడుకలో పట్టణ సిఐ కరుణాకర్, ట్రాఫిక్ ఆర్ఎస్ఐ మల్లేష్ తో పాటు ట్రాఫిక్ సిబ్బంది, పాఠశాల ప్రిన్సిపాల్, చిన్నారులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
అవునా?
మేడం, పూజ మేడం. మీ డాడీకి అయితే కడుతుంది. మహానవి డాడీ కట్టు.
డాడీనా?
అలా పాప సార్ పడతారు.
ముందడుగున్నాను
మహానవి you type మేడం సార్.
అన్న, ముందుకు. బాబు పోనీ పెట్టేసి
బా
సార్ గిట్లుండండి సార్.
బా కొంచెం అన్న గిడి చూడే.
విశిష్టరెడ్డి.
మేడం, ఇప్పటిలాగా నిల్చుంది కదా. మేము బ్యాగ్ పట్టుకొని ఇట్లా దిగుతాము, మీరు సేమ్ నిలబడి.
ఏం పట్టుకుంటావు? ఏం పడతారు?
నిశాంత్ బావా.
చెప్పాలి. కట్నం పెట్టు రీల్ అయిపోతుంది సెల్ఫీలో.
నువ్వు
మమ్మల్ని టార్గెట్ చేస్తున్నట్టున్నావు. మీడియా బ్రో, మీకు సార్, నేను మా మమ్మల్ని టార్గెట్ చేస్తున్నట్టు చేసాను.
మేడం
రానా రానా.
Thank you నాన్న.
Thank you sir. Loudly.
మీరు చేయండి.
You say loudly, Nani.
Jagtial పట్టణ ప్రజలందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా పాఠ్యాంశంలో భాగంగా యూకేజీ పిల్లలు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకు రక్షాబంధన కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రోగ్రాం ఉంది. ఈ ప్రోగ్రాం ముందుగా ఎస్ఐ గారైన మల్లేష్ సార్కు రిక్వెస్ట్ చేయగా తను పర్మిషన్ ఇవ్వడమే కాకుండా సిఐ గారు కూడా ఆ, వస్తే బాగుంటుందని సిఐ గారిని కూడా ఇన్వాల్వ్ చేసి మాకు వారి అమూల్యమైన సమయం మా పిల్లలతో స్పెండ్ చేయడానికి ఇచ్చినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రక్షాబంధనం అనేది మన హిందువులందరికీ ఆ, చాలా హోలిస్టిక్ పండుగ. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు మనము ఈ పవిత్ర దినాన్ని మనం రక్షాబంధనంగా జరుపుకుంటాం. ఈసారి కూడా దేశమంతా రక్షాబంధనం సుఖశాంతులతో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ thank.
Jagtial పట్టణానికి చెందిన అభ్యాస్ స్కూల్ చిల్డ్రన్స్ మా యొక్క ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బందికి అందరికీ రాఖీ కట్టి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయే రక్షాబంధన్ పండుగను అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని జగిత్యాల పట్టణ ప్రజలందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు మా పోలీస్ సిబ్బంది తరఫున, మా యొక్క ఆ, జగిత్యాల పట్టణ పోలీస్ తరఫున.